హలో ఫ్రెండ్స్, విజయ్ గారి మదురై స్పీచ్ సెకండ్ పార్ట్ ఇప్పుడు నేను చేస్తున్నాను. ఆల్రెడీ మనం ఒక ఫస్ట్ పార్ట్ చేసినాం, వీడియో మన దాంట్లో అప్లోడ్ చేసినాం. ఇప్పుడు సెకండ్ పార్ట్ ఆయన తమిళ్లో మాట్లాడిన తెలుగులోకి నేను అనువదిస్తాను అనమాట. సో ఆయన మదురై గురించి పొగుడుతూ, అదేవిధంగా ఎంజిఆర్ గురించి మాట్లాడుతూ, విజయకాంత్ గురించి మాట్లాడుతూ అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ దగ్గర అవడానికి చేస్తున్న ప్రయత్నం. సో దాని కంటిన్యూషన్ గా విజయ్ గారు ఏం మాట్లాడుతున్నాడో మనం ఇప్పుడు చూస్తాం.
என்னுடைய அண்ணன் புரட்சி கலைஞர் கேப்டன் விஜயகாந்த் அவர்களோட பழகிறதுக்கு எனக்கு நிறையவே வாய்ப்பு கிடைச்சது. அவரும் இந்த மதுரை மண்ணை சேர்ந்தவர் தானே, அவரை மறக்க முடியுமா? தமிழ்நாட்டு மக்கள் உணர்வுபூர்வமா உண்மையா நம்ம பக்கத்திலே நிக்கிறவங்க. அதுக்கு ஒரு மிகப்பெரிய அடையாளம் தான் இந்த மதுரை மண். நம்ம தமிழக வெற்றி கழகம் கையில் எடுத்திருக்கிற அரசியலும் தான் உண்மையான அரசியல், உணர்வு பூர்வமான அரசியல், நல்ல அரசியல், நல்லவங்களுக்கான அரசியல், நாட்டு மக்களுக்கான அரசியல், நல்லது மட்டுமே செய்யற அரசியல்.
ఈ పాయింట్ చాలా పవర్ఫుల్ గా చెప్పినాడు ఆయన. అక్కడ ఏం చెప్తున్నాడు, మదురైలో ఉన్నటువంటి మనుషులు ఒక నిజాయితీకి, నమ్మకానికి మారుపేరుగా పక్కన నిలబడేటటువంటి మనుషులు ఉన్నటువంటి మట్టి ఇది అని చెప్పి చెప్తూ ఆయన పార్టీ ఏ విధంగా స్టాండ్ అవబోతుంది అనే దాని గురించి క్లియర్గా చెప్పడం జరిగింది. ఆయన ఏం చెప్పారంటే, ఈ తమిళగ వెట్రి కళగం అనేది ఉన్మయాన అంటే నిజమైనది, నిజమైన పార్టీ, నిజంగా పనిచేస్తుంది, మంచి వాళ్ళ కోసం పనిచేస్తుంది, మంచి కోసం పనిచేస్తుంది, మంచితోనే ఉంటుంది. అంటే ఒక నిజమైన పార్టీ, మంచి పార్టీ, మంచి వాళ్ళ కోసం మంచి పనులే చేస్తుంది అని చెప్పేసి ఆయన పార్టీ ఒక ఉద్దేశం, ఆయన మనసులో ఒక ఉద్దేశం చెప్పడం జరిగింది అనమాట. మీరు చూసినారు కదా వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ,
இதோ நம்மளுடைய இரண்டாவது மாநில மாநாடு வாகை சூடும் வரலாறு திரும்புகிறது.
ఇది రెండో సభ, మహాసభ అని చెప్పి చెప్తూ ఉన్నాడు ఆయన.
அப்படி இந்த மாநாட்டுக்கு பேர் வச்சிருக்கிறோம். நைன்டீன் சிக்ஸ்டி செவன்லயும் நைன்டீன் செவன்டி செவன்லயும் நம்ம தமிழக அரசியல் ஒரு மிகப்பெரிய ஆட்சி அதிகார மாற்றங்கள் ஒண்ணு நடந்துச்சு இல்லையா? அதே மாதிரிதான் அடுத்த வருஷம் ரெண்டாயிரத்தி இருபத்தி ஆறுல அப்படி ஒரு வரலாறு திரும்ப போகுதுன்னு உறுதியா சொல்றதுக்கான மாநாடு தான் நம்மளோட இந்த இரண்டாவது மாநில மாநாடு. விக்கிரவாண்டி விசாலையில.
సో ఇక్కడ ఆయన చెప్పిన పాయింట్ ఏంటనంటే, పంతొమ్మిది వందల అరవై ఏడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో తమిళ రాజకీయాల్లో రెండు గొప్ప పర్యాయాలు జరిగినాయి. అంటే పంతొమ్మిది వందల అరవై ఏడులో ఏమైందంటే డిఎంకే పార్టీ అన్నాదురై సీఎం కావడం జరిగిందనమాట. అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఏఐఏడీఎంకే పార్టీ మన ఎంజిఆర్ గారు పవర్లోకి రావడం జరిగిందనమాట. అదేవిధంగా నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఆరు అలాంటి ఒక గొప్ప మహత్కార్యం, అలాంటి ఒక గొప్ప పవర్ చేంజ్ జరుగుతుంది. అది కూడా TVK పవర్లోకి వస్తుందని చెప్పడానికి ఆ రెండు ఎగ్జాంపుల్స్ తీసుకున్నాడు ఆయన. సో ఆయన స్పీచ్ చాలా క్లియర్గా, చాలా థాట్ ప్రాసెస్తో కూడుకున్నటువంటి స్పీచ్గా జరుగుతూ ఉంది, మనం గమనించాలి.
நம்மளுடைய ஃபர்ஸ்ட் மாநாடு நடத்தினோம், வெற்றி கொள்கை திருவிழா. அதுக்கப்புறமே நீங்க பார்த்திருப்பீங்க, தமிழக அரசியல் அந்த தட்ப வெப்பத்தை மாத்தினுச்சு. நமக்கு எதிராக எத்தனை குரல்கள். ஆனா உங்களுக்கு தான் நம்மளை பத்தி நல்லா தெரியுமே, எந்த குரலையும் காதுலயே போட்டுக்காம மக்களோட குரலை மட்டுமே கேட்டுக்கிட்டு நமக்கு எதிராக வர
ఇక్కడ ఏం చెప్పడం జరిగిందంటే, మొదటిసారి నేను సభ పెట్టినాను, పెట్టిన తర్వాత చాలా మంది చాలా రకాలుగా మాట్లాడడం జరిగింది. మీకు నా గురించి తెలుసు కదా, ఎవరి మాటలు చెవిలో వేసుకొని ఓన్లీ మీ యొక్క మాటలే చెవిలో వేసుకుంటాను. నన్ను విమర్శించే వాళ్ళు, నాకు ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళు చెప్పే మాటలు ఏవి మన చెవిలో పడవు, నా గురించి మీకు బాగా తెలుసు, నేను మీ మాటలు మాత్రమే చెవిలో వేసుకుంటానని చెప్పడం జరుగుతుంది. సో ఇలా చెప్పడం ద్వారా అక్కడ ఉన్నటువంటి మనుషులకి చాలా క్లోజ్ అవ్వడానికి, నేను మీ మనిషిని చెప్పడానికి చాలా గట్టిగా ఆయన మెసేజ్ ఇస్తూ ఉన్నాడు.
அத்தனை கூக்குரல்களையும் சின்னதா ஒரு சிரிப்போடவே கடந்து வந்திருக்கிறோம். அது இல்லாம நம்ம மாநாட்டுல ஒலிக்கிற இந்த குரல் இந்த ஒற்றை தமிழ் மகனோட குரல் மட்டுமல்ல, ஒட்டுமொத்த தமிழ்நாட்டு மக்களுடைய குரல். தமிழ்நாட்டில் இருக்கிற ஒவ்வொரு வீட்டில இருந்தும் ஒலிக்கிற குரல், ஒட்டுமொத்த உலகெங்கும் வாழும் ஒவ்வொரு தமிழ் வீட்டிலிருந்தும் எழும் குரல். இந்த சினிமா என்கிற மாபெரும் கலையாயுதத்தின் வாயிலாக சாதி, மதம், இனம், பாலினம், மொழி கடந்து இந்த நாட்டின் மூலை முடுக்கெங்கும் ரசிகர்களாக இருந்து தோழர்களாக நம்மோடு பயணிக்க துவங்கியுள்ள அனைவரோடும் இணைந்து ஒவ்வொரு மனிதருக்காக ஒலிக்கிற உரிமை குரல், மாநில உரிமைக்காக, பெண் உரிமைக்காக, சம சமூக நீதிக்காக, சம நீதிக்காக, மதச்சார்பின்மைக்காக உண்மையா ஒலிக்கிற குரல். அதனால் இந்த குரலுக்கு எதிரா இன்னும் இன்னும் எத்தனை எத்தனை குரல்கள் வந்தாலும் ஓங்கி ஒலிக்குமே தவிர ஒரு நாளும் ஓயவே ஓயாது. Yes,
so ఈయన ఏం చెప్తున్నాడు, ఇది నా గొంతు, ఇది నా ఒక్కడు గొంతు కాదు. ఇప్పుడు నేను వస్తుండేది ఒక సమానత్వం కోసం, ఆడవాళ్ళ గౌరవం కోసం, ప్రజల అభివృద్ధి కోసం వస్తున్నటువంటి గొంతు. ఈ ఒక్కటి నా గొంతు కాదు, తమిళనాడులో ఉన్న ప్రతి ఒక్కరి గొంతు, ప్రతి ఇంటి నుంచి గొంతు ఇది. ఇది నా ఒక్కడి గొంతు అని అనుకోవద్దు, ఇది ప్రతి ఒక్కడి గొంతు అని చెప్పడం ద్వారా అందరినీ ఆయనలో కలుపుకొని, ఆయన అందరితో కలిసిపోయి తమిళనాడులో ఉండే మేమందరం ఒక పక్క ఉన్నాము. డిఎంకే, ఏఐఏడీఎంకే, ఏఐఏడీఎంకే పాయింట్ చెప్పట్లేదు కానీ క్లియర్గా పదే పదే చెప్తుండేది డిఎంకేకి మేము వ్యతిరేకం, డిఎంకేనే మా ఎదురు పార్టీ అని చెప్పడం జరుగుతుంది. ప్రజలందరినీ తను ప్రజలతో మమేకం అయిపోతూ ప్రజల గొంతు నా గొంతు, నా గొంతు ప్రజల గొంతు అని చెప్పడం జరుగుతుంది అనమాట.
it is an unstoppable voice.
An unstoppable force.
ఇది మాత్రం powerful cinema dialogue. It's an unstoppable voice and unstoppable force. అంటే నా గొంతుని ఎవరు ఆపలేరు, నా గొంతు ఆగదు. అదేవిధంగా అన్స్టాపబుల్ ఫోర్స్ అంటే ఈ సమూహాన్ని కూడా ఎవరు ఆపలేరు, నా గొంతుని ఆపలేరు, నా సమూహాన్ని మా సమూహాన్ని కూడా ఎవరు ఆపలేరు అని చెప్పేసి సినిమాటిక్గా ఒక డైలాగ్ చెప్పడం ద్వారా విజయ్ గారి స్టైల్తో జనాలను ఉర్రూతులూగించడానికి, జనాల్ని తనతో కలుపుకోవడానికి చేస్తున్న ప్రయత్నంగా కనిపిస్తూ ఉంది.
நம்ம அரசியலுக்கு வர்றதுக்கு முன்னாடி அட இவரெல்லாம் வரமாட்டாரியா, அவரே வரல, இவரே வரல, இவர் எங்க வர போறாரு அப்படின்ட்டு நிறைய பேர் ஜோசியம் சொன்னாங்க.
సో ఈ
அப்புறம் நம்ம கட்சியினுடைய பேர் அறிவிச்சதுக்கு அப்புறம் பேரு தானே அறிவிச்சிருக்கிறாரு, மக்கள் கிட்ட பேர் வாங்கணும்ல, அதெல்லாம் முடியாது.
ఈ రెండు పాయింట్స్ కూడా చాలా పవర్ఫుల్గా ఉన్నాయి. నేను రాజకీయాల్లోకి వస్తానని తెలిసిన వెంటనే కొందరు వచ్చేసి ఆయన వల్లనే కాలేదు, ఈయన వల్లనే కాలేదు, ఇతని వల్ల ఏమవుతుందని చెప్పేసి మాట్లాడినారు. ఆయన వల్లనే అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకోవచ్చు. కమల్ హాసన్ గారు ఒక పార్టీ పెట్టినారు, తర్వాత ఆయన ముందరికి పోయిన పరిస్థితి కాదు. అదేవిధంగా రజనీకాంత్ గారు వస్తారు వస్తారన్నారు, ఆయన రాలేదు. సో ఆయన వల్ల కాలేదు, ఈయన వల్ల కాలేదు, ఇతని వల్ల ఏమవుతుందని చెప్పేసి అందరూ మాట్లాడినారు. నేను పార్టీ పెడతానని చెప్పిన తర్వాత అని చెప్పడం జరిగింది. తర్వాత పార్టీ పేరు పెట్టిన తర్వాత పార్టీ పేరైతే పెట్టగలరు కానీ ప్రజల్లో పేరు సంపాదించడం అంత ఈజీ కాదు అని అన్నారు అని అంటున్నాడు. చాలా థాట్ ప్రాసెస్గా చాలా ప్రాపర్గా రాసుకొని వచ్చినాడు స్క్రిప్ట్.
அப்புறம் ரொம்ப முக்கியமா மாநாடு. மாநாடுல எவ்வளவு பெரிய விஷயம், அதெல்லாம் இவர் ஒத்தால எப்படி பண்ண முடியும்? சும்மா பக்கத்துல புஸ்ஸி ஆனந்தை வச்சுக்கிட்டு மாநாடுல எப்படி நடத்தி காட்ட முடியும்? அதெல்லாம் அவங்களால முடியாது. அப்புறம் மழை பெஞ்சிரும், மழை பெஞ்சு எல்லாத்தையும் கெடுத்துரும். ஏன் என் கூட இருக்கிறவங்களே கூட தான் சொன்னாங்க. அதுக்கப்புறம் என்ன நடந்துச்சுன்னு உங்க எல்லாருக்குமே தெரியும். இப்ப புதுசா ஒண்ணு சொல்ல ஆரம்பிச்சிருக்கிறாங்க. அது என்னடான்னா ஆட்சியை பிடிக்க.